తీస్తున్నాడు. ఏంటంటే మిరాయి ఇలాంటి ప్రోడక్ట్ రావాలంటే కొంచెం టికెట్ రేట్ ఇస్తేనే కదన్నా. సో అది అన్న ఫ్యాన్స్ వీక్నెస్ ఏం లేదు, ఏం లేదు.
ఓకే.
మాకు ఆ వెయ్యి రూపాయలు పెద్ద విషయం ఏం కాదు, సరేనా? ఒక షర్ట్ ప్యాంట్ కూడా రావట్లేదు వెయ్యి రూపాయలు, సరేనా? ఇంకొన్ని రోజులు ఏదో క్వార్టర్కే పెడుతున్నారు, రెండు వేల కోట్లు మూడు వేల కోటర్ అని చెప్పేసి సిగ్నేచర్ బిల్డర్స్ మీద అయినప్పుడు వెయ్యి రూపాయలు అభిమాన హీరో ఖర్చు పెట్టడంలో పెద్ద తప్పేం లేదన్న. ఎవరు చూడమంటున్నాడు వెయ్యి రూపాయలు పెట్టి చెప్పండి? డబ్బు ఉన్నోడు పోతాడు, డబ్బు లేకపోతే రెండో రోజు మూడో రోజు దాని పెద్ద విషయమే కాదన్న. నువ్వు పుష్ప పన్నెండు వందలు పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఓజీకి ఎందుకు మాట్లాడుతున్నాడు వెయ్యి రూపాయలు టికెట్ అని చెప్పేసి?
కాదన్న, ఇప్పుడు లిటిల్ హార్ట్స్ లో కలెక్షన్స్ పెట్టారు.
అన్న లిటిల్ హార్ట్స్ సినిమా లేకపోతే మిరా ఏది మిరాయా మిరాయి కానీ సినిమా బాగాలేదంటే ఎవడు రెండో రోజు చూడ్డు. పవన్ అన్న సినిమా అట్లా కాదు కదా, బాగున్నా బాగాలేకపోయినా పోయి చూస్తారు. ఇప్పుడు హరిహర వీరమల్లు అట్లా ఫ్లాప్ సినిమా, డే వన్ ఎనభై కోట్లు కొట్టింది అది, అర్థమవుతుందా? పెద్ద హీరోల సినిమాలకి అంత బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి వెయ్యి రూపాయలు పెట్టడంలో తప్పు లేదు. అది ఎవరికి నొప్పి లేదాడా. వెయ్యి రూపాయలు పెట్టినా పన్నెండు వందలు పెట్టినా సరేనా, ఎవడు ఏం ఫీల్ అయిపోవట్లేదు. ఫీల్ అయ్యేదంతా ఎవరో తెలుసా? మీడియా వాళ్ళే ఫీల్ అవుతున్నారు. వెయ్యి రూపాయలు పెట్టేశారు, రెండు వేలు పెట్టేసి అని చెప్పేసి ఏదో పవన్ అన్నకి ఏదో అన్యాయం జరిగిపోయింది, పాలిటిక్స్ అంతా అన్యాయం చేస్తున్నాడు అంటున్నారు. కానీ ఎవడు అందరికీ హ్యాపీగా ఉంది. నాకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టడం నాకు తప్పులేదు. మా అన్న ఐదారు సంవత్సరాల తర్వాత వస్తాడు స్క్రీన్ మీదకి, ఆ ఓజీ మీద ప్రాణం పెట్టుకొని కూర్చున్నాం. వెయ్యి రూపాయలు కాదు లక్ష రూపాయలు పెట్టి ఆస్తి అమ్మేసి చూడమన్నా కూడా చూస్తాం మేము. చెప్పు.
అన్న బాయ్.